హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So నేను ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నాను అంటే, ఎయిత్ పే కమిషన్ అమలు చేయటం గురించి, అమలులో ఉన్న సమస్యల గురించి మాట్లాడదలుచుకున్నానండి. అయితే మనం గతంలో ఏం చెప్పుకున్నాము అని అంటే, రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఎయిత్ పే కమిషన్ని అనౌన్స్ చేస్తున్నాము అని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ చివరిలో ఏం చెప్పారు అని అంటే, ఎయిత్ పే కమిషన్కి సంబంధించి చైర్పర్సన్ని, ఇద్దరు సభ్యుల్ని నియమించడం జరిగింది. నియమిస్తూ ఏం చెప్పారు అని అంటే, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాము, అమలు చేయడం జరుగుతుందని చెప్పారనమాట. ఇక టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అమలు గురించి మనం మాట్లాడుకుంటే, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో ఏం చెప్పారు అని అంటే, మీరు చూడండి, కేంద్ర ప్రభుత్వం ఎయిత్ పే కమిషన్ అమలు చేసేటప్పుడు ఫిస్కల్ ప్రుడెన్స్ ఉందా లేదా గమనించండి. అంటే ఆర్థిక స్తోమత కలిగి ఉండి ఉంచేటట్టుగా మనకు పే కమిషన్ ఇంప్లిమెంట్ చేయాలి అన్నట్టుగా. రెండో పాయింట్ ఏం చెప్పారు అని అంటే, ఎంత పెరుగుదల ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం మీద ఎంత భారం పడుతుంది, నాన్ కంట్రిబ్యూటరీ పెన్షన్కి సంబంధించి. అంటే ఇప్పుడు మనం ఎన్పిఎస్, యూపీఎస్ ఉంది కదా, ఒక టెన్ పర్సెంట్ మనం వేసుకుంటాము, కేంద్ర ప్రభుత్వం ఒక ఫోర్టీన్ పర్సెంట్ వేసుకుంటుంది. మనకి ఎన్పిఎస్ వాళ్ళకి ఇట్లా ఉంది. కానీ ఓపీఎస్ వాళ్ళకి, తర్వాత పెన్షనర్లకి వాళ్ళ కంట్రిబ్యూషన్ ఏమి లేకుండానే వాళ్ళకి చాలా అంటే ఎక్కువ అమౌంట్ వెళ్తుంది కదా, దాని ప్రభావం కేంద్ర ప్రభుత్వం మీద ఎలా పడుతుంది ఇట్లా. తర్వాత ఎయిత్ పే కమిషన్ అల- ఆ అమలు చేస్తే వేరే రాష్ట్రాలు కూడా మళ్ళీ ఎయిత్ పే కమిషన్ అమలు చేస్తాయి కదా, వాటి రాష్ట్ర ఆ రాష్ట్రాల మీద ఎలాంటి ప్రభావం పడుతుంది, ఇవన్నిటి కూడా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అయితే పాయింట్ ఏంది అని అంటే, ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ అనేవి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు చెప్పిందా అని అంటే ఖచ్చితంగా కాదు. ఆ పాయింట్లు ఏదైతే ఉన్నాయో సేమ్ యాజ్ it is పాయింట్లు ఏడో పే కమిషన్లో కూడా ఉన్నాయి. సో అది మీరు కొత్తగా అనుకుంటున్నారో, అదేం లేదు, ఓకేనా? అది point number one. Point number two, terms of references government వాళ్ళు ఎయిత్ పే కమిషన్ సూచించింది. కానీ ఎయిత్ పే కమిషన్ దగ్గర ఇక్కడ ఏం జరిగింది అంటే, యూనియన్లు కూర్చుంటారు. యూనియన్లు కూర్చొని మీరు ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ అమలు చేయండి అని చెప్పి అడుగుతారు. సో దానికి సంబంధించి గతంలో నేను ఒక వీడియో చేయడం జరిగింది. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ అంటే ఏమిటి అని ఒక వీడియో చేయడం జరిగింది. అవి యూనియన్లు ప్రెజర్ చేస్తారనమాట. So terms of references different different departments ఉంటాయి కదండి.
పోస్టల్ డిపార్ట్మెంట్ అంటే, రైల్వే డిపార్ట్మెంట్ అంటే, టెలికాం డిపార్ట్మెంట్ అంటే, అలాగే డిఫెన్స్, ఇవన్నీ ఉంటాయి కదా, వాళ్ళు ఈ ప్రాబ్లమ్స్ ఇవన్నీ చెప్తారనమాట. ఇవన్నిటిని కూడా చెక్ చేస్తారు. సో నెక్స్ట్ పాయింట్ చూడండి ఇక్కడ రెండో పాయింట్, డిఏ మర్జ్ చేస్తారా అని చెప్పి. సో గతంలో ఎప్పుడైనా మనకు తెలిసింది ఏంటంటే, డిఏ గనక యాభై శాతం ఉంటే అది బేసిక్లో కలపాలి, బేసిక్లో కలపాలి అని ఉంది కదండి. సో ఇలా బేసిక్లో కలిపి కనుక మనకు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇచ్చారనుకోండి, జీతాలు చాలా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. అయితే గతంలో ఎప్పుడైనా డిఏ మర్జ్ చేయడం జరిగిందా అని అంటే, గతంలో ఒకసారి సిక్స్త్ పే కమిషన్లో కానీ ఫిఫ్త్ పే కమిషన్లో కానీ డిఏ మర్జ్ చేయటం జరిగింది. సో ఈ కమిషన్లో చేస్తారా లేదా అనేది మిలియన్ డాలర్ క్వశ్చన్ అనమాట అది. సో డిఏ కనుక మర్జ్ చేస్తే బాగానే ఉంటుంది. నెక్స్ట్ మధ్యంతర భృతి. మధ్యంతర భృతి అంటే ఏంటంటే ఐఆర్ అంటారండి. ఐఆర్ అంటారు, అంటే interim relief. So interim relief ఎందుకు, ఈ పదం ఎందుకు వస్తుంది అని అంటే, కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిది నెలల గడువు పెట్టింది. పద్దెనిమిది నెలలు చైర్మన్ని పర్సన్స్ని అపాయింట్ చేసిన తర్వాత మీరు పద్దెనిమిది నెలలు తీసుకోండి అని పెట్టిందనమాట. ఈ పద్దెనిమిది నెలలు అనే లేక చాలామంది కూడా భయపడుతున్నారు. ముఖ్యంగా పెన్షనర్లు భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారంటే, చాలామంది నాకు కామెంట్స్లో పెట్టడం ఏం జరిగింది అని అంటే, పద్దెనిమిది నెలల పాటు అని అంటే రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ అవుతుంది ఈ రిపోర్ట్ ఇచ్చేలేకి, మళ్ళీ కేంద్ర ప్రభుత్వం అమలు చేసేలేక ఇంకా మూడు నాలుగు నెలలు ఐదు ఆరు నెలలు పట్టొచ్చు, ఈ లెక్కన రెండు వేల ఇరవై ఏడు అయిద్ది. కొంతమంది షటర్లు కూడా వేస్తున్నారు ప్రభుత్వం మీద. ఏమనంటే, మొన్న ఫస్ట్లో ఎలక్షన్ వచ్చినాయి, అమ్మ ఎయిత్ పే కమిషన్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఇప్పుడు బీహార్ ఎలక్షన్ ముందేమో eighth pay commission chairman allot చేశారు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ ముందు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారేమో అని షటర్లు కూడా వేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఐఆర్ ఇస్తారా లేదనేది మనకి పాయింట్. సో ఐఆర్ గతంలో ఏ పే కమిషన్లోనైనా ఇచ్చారా అని అంటే, ఆరో పే కమిషన్లో మధ్యంతర భృతి ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఇక్కడ పాయింట్ ఏంటంటే, నిజంగా గనక పద్దెనిమిది నెలలు పట్టే పని అయితే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఐఆర్ ప్రకటించాలి. ఐఆర్ అంటే మధ్యంతర భృతి. అంటే పే కమిషన్ రిపోర్ట్ వచ్చి పే కమిషన్ అమలు చేసే లోపు మధ్యంతర భృతి కింద మేము పద్దెనిమిది పర్సెంట్ ఇస్తున్నాం లేదా ఇరవై ఐదు పర్సెంట్ ఇస్తున్నాము కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి అని చెప్పి ఐఆర్ ప్రకటించాలి. గతంలో ఎప్పుడైనా ప్రకటించారా అంటే ప్రకటించారు. ఆరో పే కమిషన్లో ఐఆర్ ప్రకటించారు. సో ఇప్పుడు ఐఆర్ ప్రకటించమని యూనియన్లు సంఘాలు ఒత్తిడి చేస్తాయా లేదనేది చూడాలి. నెక్స్ట్ చూడండి, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత?
ఫిట్మెంట్ ఫ్యాక్టర్ గురించి మీకు చాలా క్లియర్గా ఒక్క నిమిషంలో చెప్తానండి. గతంలో బేసిక్ ఏడో పే కమిషన్ ఏడు వేలు, D A one twenty five percent అయింది. So D A one twenty five percent అవటం వల్ల ఈ బేసిక్ని వన్ పర్సెంట్ తీసుకున్నారు. ఇక్కడేమో into one point two five తీసుకోవటం వల్ల, ప్లస్ తీసుకోవటం వల్ల టూ పాయింట్ టూ ఫైవ్ అయింది. టూ పాయింట్ టూ ఫైవ్కి ఫోర్టీన్ పర్సెంట్ ఇంక్రిమెంట్ కలిపి మొత్తం two point five seven fitment ఇవ్వడం జరిగింది. తద్వారా ఏడు వేలు బేసిక్ పద్దెనిమిది వేలు అయింది, పద్దెనిమిది వేలు అయింది. కానీ ఇక్కడ చూస్తే మనం ఇక్కడ చూస్తే డిఏ గతంలో గత పే కమిషన్లో ప్రతిసారి కూడా హండ్రెడ్ పర్సెంట్ దాటింది. డిఏ ప్రతి పే కమిషన్ హండ్రెడ్ పర్సెంట్ దాటింది. కానీ విచిత్రంగా ఈసారి ద్రవ్యోల్బణంలో సమస్యలు ఉన్నాయా లేదా కేంద్ర ప్రభుత్వం డిఏ తగ్గించిందా లేదో తెలియదు, కానీ డిఏ ప్రస్తుతానికి యాభై ఎనిమిది శాతమే ఉంది, యాభై ఎనిమిది శాతమే ఉంది. సో ఇక్కడ యాభై ఎనిమిది శాతం బేసిక్ ఎంత? పద్దెనిమిది వేలు. ఇప్పుడు పద్దెనిమిది వేలు ఇక్కడ ఇక్కడ ఒకటి తీసుకున్నాం కదా ఏడు వేలని, అట్లాగే ఒకటి తీసుకుంటే ప్లస్ జీరో పాయింట్ ఐదు ఎనిమిది తీసుకుంటే వన్ పాయింట్ ఫైవ్ ఎయిట్ అవుతుంది. సో దానికి ఎంత ఇంక్రిమెంట్ ఇవ్వాలి దాన్ని బట్టి చెప్తున్నారు అనమాట. సో గతంలో లాగా రెండు పాయింట్ ఐదు ఏడు కానీ లేదంటే టూ పాయింట్ ఎయిట్ సిక్స్ కానీ ఇచ్చే పరిస్థితి అయితే లేదు, ఎంత పర్సెంట్ ఇచ్చే పరిస్థితి అయితే లేదు. ఇంక్రిమెంట్ ఎంత ఇవ్వచ్చు అని అంటే వన్ పాయింట్ నైన్ టూ నుంచి టూ పాయింట్ టూ ఫైవ్ ఈ మధ్యలోనే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఉండే అవకాశం ఉంది. ఈ మధ్యలో ఉన్నప్పటికీ కూడా జీతాలు ముప్పై నాలుగు శాతం పెరుగుతాయి. ఈ మధ్యలో ఉన్నప్పటికీ కూడా జీతాలు ముప్పై నాలుగు పర్సెంట్ పెరుగుతాయి. నిన్న నేను ఒక వీడియోలో గమనించానండి, ఏకేఎస్ ఐఏఎస్ అనుకుంటా, సారీ నేనేం అట్లా మాట్లాడకూడదు. కొంతమంది ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని టోటల్ శాలరీతో కలుపుతున్నారు. టోటల్ శాలరీ ఉంది కదండి, ఈ టోటల్ శాలరీతో కలుపుతున్నారు, అది తప్పు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది బేసిక్తో కలుపుతారు. నీ బేసిక్ ఎంత ఉందో, నీ బేసిక్ యాభై వేలు ఉంటే అంత, నీ బేసిక్ ఇరవై ఐదు వేలు ఉంటే అంత, ఎంత బేసిక్ ఉంటే దానికి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ సపోజ్ టూ ఇచ్చారనుకోండి, ఇరవై ఐదు వేలు ఉంటే యాభై వేలు అవుతుంది, యాభై వేలు ఉంటే లక్ష అవుతుంది అనమాట. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది అలా ఇస్తారు. సో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత ఉండొచ్చు అని అంటే ఖచ్చితంగా వన్ పాయింట్ నైన్ టూ నుంచి టూ పాయింట్ టూ ఫైవ్ ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూడండి, ఇక్కడ యూనియన్ల ప్రభావం ఎంత ఉంటుంది. ఇక్కడ చాలా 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 ఇంపార్టెంట్ అండి పాయింట్ అండి ఇది. నేను చెప్తున్నానండి, యూనియన్ల గురించి చాలామంది కూడా నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. యూనియన్లకు మేము సందా కడుతున్నాము కానీ యూనియన్లు ఏమి చేయట్లేదు అని చెప్తూ ఉంటారు అనమాట. కానీ కానీ నేను చెప్తున్నానండి, ఫస్ట్ టైము యూనియన్ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది కేంద్ర ప్రభుత్వం మీద.
ఎందుకు అని అంటే మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. రెండు వేల పదహారులో ఏడో పే కమిషన్ అమలు చేసేటప్పుడు కూడా న్యూస్ పేపర్లో నేను గమనిస్తే నలభై ఒక్క ఏళ్ల చరిత్రలో మొదటిసారిగా రైల్వేలు స్ట్రైక్ చేస్తున్నాయి అని చెప్పి పేపర్లో చాలా పేపర్లో వేయడం జరిగిందనమాట. అట్లా స్ట్రైక్ చేస్తున్నారు కాబట్టే, ఆ విధంగా స్ట్రైక్ చేస్తున్నారు కాబట్టే అప్పుడు ఏ ఈ సెవెంత్ పే కమిషన్ చైర్మన్ ఎవరు? అశోక్ మాథుర్ గారు. ఈ అశోక్ మాథుర్ గారు ఏం చేశారు అంటే త్వర త్వరగా రిపోర్ట్ ఇచ్చేసి ఆ ఏదైతే ఫలానా టయానికి మేము స్ట్రైక్ నోటీస్ ఇచ్చి యూనియన్లు స్ట్రైక్ చేస్తున్నాయి, రైల్వేలను ఆపేస్తున్నామని అన్నారు, ఆ ముందే పే కమిషన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు కూడా పదహారు నెలలు పట్టిద్ది, ఇంకో పదహారు నెలలు వీళ్ళు తీసుకుంటారు, ఎలక్షన్ ముందు అమలు చేస్తారు, అట్లాంటివన్నీ కూడా కరెక్ట్ కాదు. ఇక్కడ కీ రోలు పాటించాల్సింది, కీ రోలుగా ఉండ ఉండబోతుంది ఎవరు అని అంటే ఈ యూనియన్లే. ఒక యూనియన్ కాదండి, రైల్వేలకు సంబంధించిన యూనియన్లు, పోస్టల్కి సంబంధించిన యూనియన్లు, అట్లాగే డిఫెన్స్కి సంబంధించిన యూనియన్లు. వీళ్ళు కనుక స్ట్రైక్ చేస్తే వీళ్ళు కనుక స్ట్రైక్ చేస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రభావం ఉండే అవకాశం ఉంది. వీలైనంత త్వరలో ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. అది ఎప్పుడు ఇంప్లిమెంట్ అవ్వచ్చు అని అంటే రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు నుంచి నవంబర్ లోపు, రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు నుంచి నవంబర్ లోపు ఖచ్చితంగా పే కమిషన్ ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఒకవేళ అంతకంటే లేట్ అయ్యే పరిస్థితి అయితే యూనియన్లు ఖచ్చితంగా ఈ మధ్యంతర భృతి ఏదైతే ఉందో, ఏది మధ్యంతర భృతి అంటే ఐఆర్ అంటారు కదా, మధ్యంతర భృతి ప్రకటించండి అని చెప్తారు. ఖచ్చితంగా ప్రెజర్ చేస్తే ప్రెజర్ చేస్తారు. యూనియన్లు మనం తప్పుపట్టాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ పాయింట్ ఏంది అని అంటే ఇక్కడ చూడండి, తర్వాత ఎరియర్స్ ఎరియర్స్ ఇస్తారా లేదా అని అంటే ఎరియర్స్ ఖచ్చితంగా ఇస్తారు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ఎరియర్స్ ఆపిన సందర్భాలు లేవు. ఒక్క కరోనా సందర్భంలోనే డిఏ ఎరియర్స్ మాత్రమే ఆపారు, అది తప్ప ఎప్పుడు కూడా ఎరియర్స్ ఆపలేదు. కాబట్టి ఏ సెవెంత్ పే కమిషన్ కూడా ఎరియర్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఎరియర్స్ ఇస్తారు. కాకపోతే ఎరియర్స్ అనేవి వేటికి ఇస్తారు? బేసిక్ ఇస్తారు. అలవెన్స్లు అనేవి ఎరియర్స్ కిందకి రావు అని చెప్తారు. అలవెన్స్లకు మేము ఇవ్వము, బేసిక్ పేకి మాత్రం మేము ఎరియర్స్ ఇస్తామని చెప్తారనమాట. బేసిక్ పేకి మాత్రమే ఎరియర్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది, అలవెన్స్లకి కాదు అని చెప్తున్నా. సో ఇది అండి.
Eighth pay కమిషన్కి సంబంధించి. సో ఇలాగా ఎయిత్ పే కమిషన్ అమలులో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా దాటుకోవాలి. ఇవన్నీ కూడా దాటుకోవాలి అంటే మనం నెగిటివ్గా చూడాల్సిన అవసరం లేదు. యూనియన్లు కూడా ఖచ్చితంగా పట్టుబడతాయి. ప్రతి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగికి మేలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. అలాగే మా ఛానల్ని నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి అండి. Thank you అండి. Thank you very much.